మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv three ads గురించి రెండు విషయాలు తెలిసింది. అది ఏంటి ఏందని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే వీడియోని లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv three ads అరవై తొమ్మిది లక్షల సభ్యులు ఉన్న myv three ads ఎన్నో మంది ఎన్నో కష్టాలు పడుతూ ఈ మైవీ త్రీని నమ్ముకొని ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు చాలా బాధలు పడుతున్నారు. ఇది ఎలా ఉందంటే, ఒక వయసుకు వచ్చిన కొడుకు చదువు కోసం కన్న తండ్రి తల్లి కష్టపడి వాడిని ప్రయోజకుని చేసిన తర్వాత వాడు ప్రయోజకుడై వాడు ధనం సంపాదిస్తూ ఉంటే తన కోసం ఎంతో కష్టపడి అప్పులు చేసి తనకు మంచి చదువు చదివించిన తను సంపాదిస్తున్నప్పుడు తిరిగి మనకి ఇవ్వకుండా ఉంటే ఎలా ఉందో ఇప్పుడు అరవై తొమ్మిది లక్షల మంది ప్రజల యొక్క మనస్తత్వం, మనసు, ఆలోచన అలాగే ఉంది. కొంతమంది అరవై తొమ్మిది లక్షల్లో డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. కొత్తగా వేసి ఒక రెండు మూడు నెలలు అయ్యి కొత్తగా ఒక రూపాయి తీసుకోకుండా ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ జనవరి మంచి శుభవార్తని తీసుకొస్తుందనేసి అనుకున్నాము. అదేమిటంటే జనవరిలో తమిళనాడు నుంచి మనకు వచ్చిన న్యూస్ ఏమిటంటే, మనకు ప్రోడక్ట్స్ సప్లై చేస్తున్న myv three products సంబంధించిన చైర్మన్ విజయ్ రాఘవన్ సారు మాట్లాడతారనేసి, అలాగే ఆయన ఒక్కడే కాదు మన శక్తి ఆనంద్ సార్ ఇద్దరు కలిసి మాట్లాడతారనేసి ఒక న్యూస్ అయితే వచ్చింది. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. అలాగే మన యొక్క myv three ads సంబంధించి పొంగల్ లోపలే ఒక గుడ్ న్యూస్ అనేది మనం వినపోతున్నాం అనేసి కూడా myv three ads ద్వారా అలాగే తమిళనాడు నుంచి ఒక న్యూస్ అనేది వచ్చింది. కావున మనకు పొంగల్కు ముందే ఒక గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. అది ప్రతి ఒక్కరూ ఆనందించదగ్గ విషయమే. కాబట్టి ఎవరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ఏం జరిగినా సరే మనం మంచిగా అనుకోండి. ఇక myv three ads ఇక మీదట ప్రజలకి మంచి చేస్తుందనేసి ఒక న్యూస్ కూడా మనకు తెలుస్తూ ఉంది. కావున ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి. విజయ్ రాఘవన్ సార్ కూడా మాట్లాడతారంట ఇక ప్రోడక్ట్ సంబంధించి. Next business development step by step step by step ఏం చేయాలి అనే దాని గురించి ఇద్దరు డిస్కషన్ చేసుకొని మాట్లాడతారనేసి ఒక న్యూస్ వచ్చింది. అలాగే మనకు పొంగల్ లోపలే అంటే మూడో తేదీ ఒక హియరింగ్ ఉంది. ఆ హియరింగు లేదంటే ఎనిమిదో తేదీ ఒక హియరింగ్ ఉంది. ఈ రెండు హియరింగ్లోనే మనకు గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఫుల్గా కనబడుతుంది. అది తమిళనాడు నుంచి మనకు తెలిసి వచ్చింది. మన ఎండి సార్ మాట్లాడదు కాబట్టి ఇది ఏరే వాళ్ళ ద్వారా నుంచి వచ్చిందనేసి తమిళనాడు వాళ్ళు చెప్తున్నారు. ఆ విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. నేను ఈ మధ్యన కామెంట్స్ ఆఫ్ చేసి పెడుతున్నా, ఎందుకంటే కొంతమంది చాలా బాధపడుతూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ మెసేజ్ని చదివి నేను తట్టుకోలేకపోతున్నాను. కావున నేను కామెంట్స్ని ఆఫ్ చేసి పెట్టాను. ఎవరు తప్పుగా అనుకోవద్దండి. నేను చెప్పేవన్నీ అబద్ధాలు అయితే కావు. వీటి వ్యూస్ కోసము ఇంకోటి దానికోసము చేయటం లేదు. ప్రతి ఒక్కరు ఆలోచించడం ఒకదే. మీలాగే నేను కూడా myv three adsలో ఒక సభ్యుని. మీకు తమిళ్ తెలియదు కాబట్టి మీకు తెలియపరచడం కోసం నేను ఒక వీడియో చేస్తున్నాను. కాబట్టి మనకు జనవరి అనేది మనకు శుభ వార్తను తీసుకొస్తుందనేసి, మన జీవితాలంతా మంచి జరుగుతుందనేసి, పొంగల్ మనకు మన జీవితంలో మంచి శుభం తీసుకొస్తుందనేసి ఆశిద్దాము. ఏదైనా విషయం తెలిసిన వెంటనే మరొక వీడియోలో మీకు విషయం అనేది తెలియపరుస్తాను. అంతవరకు జై హింద్.